శ్రీకృష్ణుడి యొక్క కాలికంకణం మిస్టరీ మీద రీసెంట్గా రిలీజ్ అయిన కార్తికేయ టూ మూవీ అనేది ఏ స్థాయిలో భారీ విజయాన్ని సాధించిందో మనందరం చూసాం. అయితే కేవలం ఇది మాత్రమే కాదు, శ్రీకృష్ణుడికి సంబంధించిన ఎన్నో మిస్టరీలు అనేవి నేటికి ఇంకా అలా దాగే ఉన్నాయి. వాటన్నిటిలోకెల్లా అత్యంత గొప్ప మిస్టరీ ద్వారకా నగరం మిస్టరీ. అసలు కథలోనికి వెళ్లే ముందు సింపుల్గా కొన్ని విషయాలు చెబుతాను. కృష్ణుడు కంసుడిని చంపిన విషయం మనందరికీ తెలుసు. ఇలా ఎప్పుడైతే కంసుడు మరణించాడో ఆ తర్వాత అతని ఇద్దరు భార్యలైన అస్థి మరియు ప్రప్తి వారి తండ్రి దగ్గరకు వెళ్ళి, మా భర్తను చంపిన శ్రీకృష్ణుడిని మీరు చంపి ప్రతీకారం తీర్చండి అని కోరారు. అస్థి మరియు ప్రప్తి వీరిద్దరూ అక్క చెల్లెళ్ళు. వీరి తండ్రి పేరు జరాసంధ. కంసుడిని చంపి తన ఇద్దరు కూతుళ్ళను విధవరాలను చేసిన శ్రీకృష్ణుడిపై జరాసంధుడికి పగ ఏర్పడుతుంది. ఇక అప్పటి నుండి జరాసంధుడు కృష్ణుడిని ఓడించేందుకు, చంపేందుకు నిత్యం కృష్ణుడు నివసిస్తున్న మధుర నగరంపై తన సైన్యంతో దండయాత్ర చేస్తుండేవాడు. ఈ యుద్ధాల కారణంగా ఎంతో మంది మధుర నగర ప్రజలు తమ ప్రాణాలు కోల్పోయేవారు. ఇది గమనించిన కృష్ణుడు అన్నిటికంటే మొదటిగా తన మధుర నగర ప్రజలను కాపాడాలి, ఆ తర్వాత జరాసంధుడి సంగతి తేల్చాలి అని నిర్ణయించుకున్నాడు. ఇందుకోసం అతని నుండి ప్రజల్ని రక్షించేందుకు ఒక కొత్త నగరాన్ని సముద్రానికి మధ్యలో కట్టాలని, అక్కడికి ఈ ప్రజలను తరలించాలని భావించి సముద్రుణ్ణి కాస్త భూమి ఇవ్వమని శ్రీకృష్ణుడు ఆదేశించాడు. దాంతో సముద్రుడు వెనువెంటనే వెనక్కి జరిగి పన్నెండు యోజనాల భూభాగాన్ని శ్రీకృష్ణుడి కోసం ఇచ్చాడు. ఆ భూభాగంలో కట్టిన నగరమే ఈ ద్వారకా నగరం. ఈ ద్వారకా నగరం చాలా పెద్ద మహానగరం. ఇందులో లక్షల సంఖ్యలో రాజభవనాలు ఉండేవట. అలాగే ఈ నగరంలో చాలా వాటిని వజ్రాలు, క్రిస్టల్స్, ముత్యాలు, బంగారం వంటి అపురూపమైన రత్నాలతో నిర్మించారు. ఈ ద్వారకాని స్వయంగా శ్రీకృష్ణుడే పాలించాడు. ఇక ఇప్పుడు మన టాపిక్ లోనికి వద్దాం. ఎంతో అద్భుతంగా నిర్మించిన ఈ ద్వారకా నగరానికి తర్వాత ఏమైంది? ఎందుకని సముద్రంలో మునిగిపోయింది? ద్వారకాను నాశనం చేసింది ఎవరు? ఎందుకని చేశారు? అసలు ఆ రోజు ఏం జరిగింది? ఇప్పటికీ ద్వారకా నగరం అనేది సముద్ర అడుగు భాగాన నిజంగా ఉందా? అలాగే శ్రీకృష్ణుడు ఎలా మరణించారు? ఇలాంటి మరెన్నో ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాల్ని ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమయ్యే రీతిలో తెలియజేస్తాను. సో ఎండ్ వరకు మిస్ అవ్వకండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ